మరి ఈ రోజున జైలు నుంచి బయటకు వచ్చిన కవితమ్మ తన ఆవేశాన్ని, తన యొక్క ఆక్రందన్ని, తన యొక్క కోపాన్ని, కక్షని అన్నిటినీ చూపిస్తూ, నేను నా కొడుక్కి ఐదున్నర నెలల పాటు నేను అంటే నేను చూడలేకపోయాను. ఈ బాధ నేను నాకు మిగతా అటు అన్నిటికన్నా కూడా ఎక్కువ బాధించింది ఈ కొడుకు, ఈ ఫ్యామిలీతో దూరంగా ఉండటమే, ప్రత్యేకంగా నా కొడుకుతో దూరంగా ఉండటం అనేది. అక్కడే ఆమె చిన్నతనం తెలిసిపోయింది. అంటే ఎప్పుడైనా సరే రాజకీయాలకు అంకితమైన వాడు తన ఫ్యామిలీ కాదు, తన ఇది కాదు, తన ఆరోగ్యం కాదు, తనకి ప్రజలే ముఖ్యం, ప్రజల కోసమే నిలుస్తానని చెప్పి చెప్పాల్సిన ఆ వ్యక్తి అటన్నిటిని కాకుండా నా ఫ్యామిలీకి దూరపరిచారు, వాళ్ళకి సరైన సమయంలో నేను నా శిక్ష వేస్తాను. ఏంటి శిక్ష వేసేది? ఏం తల్లి ఇంకా బుద్ధి రాలేదా? పాపం రేవంత్ రెడ్డిని ఒకసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు, నీ బాబు, నీ అన్నయ్య, మీ మామయ్య అందరు కలిసి పాపం కూతురు పెళ్ళి అంటే జైల్లో పెట్టేసి, అది కూడా పాపం అతను ఇరికిచ్చి, ఇప్పుడు నిన్ను ఎలా ఇరికిచ్చారో దేవుడు అలాగే ఆయన మీరు ఇరికిచ్చారు. మీరు ఇరికించి అతన్ని జైలు పాలు చేసి కనీసం పెళ్లి రోజున వెళ్ళి ఆ పెళ్లి మండపంలో ఉందామనుకుంటే మీ పోలీసులు చేసిన హడావిడి ఇంత అంతా. రాత్రి బెడ్రూమ్లో పడుకుని ఉంటే ఆ పడుకున్న వ్యక్తిని ఒక దీనిగా లాక్కుని వస్తే ఆ ఇది మీరు ఏమాత్రం చూశారు. మరి ఈ రోజున మీరు అనేకమైన నీతి సంగతులు చెప్తున్నారు. తప్పమ్మా తప్పు, అయిందేదో అయిపోయింది. ఇక్కడి నుంచే సరే ఈ కక్షలు కార్పణ్యాలు వదిలేయండి. మీరు చేశారు, ఆయన చేశాడు, బరాబర్. ఇప్పుడు నుంచి ప్రజల మీద ప్రజలకు ఏం చేయాలి అనే దాని మీద దృష్టి పెట్టండి. అంతేగాని ఇంకా కక్షలు తీర్చుకుంటాం, మా పాత సినిమా షోలు వాటిలాగా మేము బదలా లేలుగా, ఏంటి బదలా లేదు, ఏమీ మిగలదు. ఇరాన్ ఇరాక్ యుద్ధంలాగా, ఆ తర్వాత ఎప్పుడు ఇజ్రాయిల్ ప్రజలను ఇరాక్ యుద్ధంలాగా, ఆ తర్వాత మా రష్యాను వీళ్ళ యుద్ధంలాగా ఇలాగే జరుగుతుంటే ఇవేమీ కావండి. మోడీ గారు చూడండి, ఇది యుద్ధాల సమయం కాదు, అభివృద్ధి సమయం. రాజకీయాలైనా సరే, దేశాలైనా సరే, ఎక్కడైనా సరే, ఏ దేశమైనా సరే, ఏ ప్రజలైనా సరే, ఇది యుద్ధాల సమయం కాదు, పగ తీర్చుకునే సమయం కాదు. రాష్ట్ర అభివృద్ధి చెందాలి. అది తెలంగాణ కావచ్చు, రా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అది భారతదే ఏ ఏ రాష్ట్రం అభివృద్ధి చెందినా దేశం అభివృద్ధి చెందుతుంది. దేశ అభివృద్ధి కోసం పాటుపడాలి. అంతేగాని నాకు వాళ్ళు అలా చేశారు కాబట్టి నేను కక్ష సాధిస్తాను, నాకు సమయం వస్తుంది, తప్పు తప్పు. అలాంటి ఆలోచన అందరూ మానుకోవాలి. మీరు చేశారు, దేవుడు మీకు చేశాడు, బరాబర్. ఇంక దీంట్లో ఆలోచించాల్సిన పని ఏం లేదు. చక్కగా సౌమ్యంగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే చాలా మీ కళ్ళ కింద ఉండండి ఆ చార్లకి తెలుస్తున్నాయి, చాలా అనారోగ్య అంటే మీకు చాలా టెన్షన్తో ఆ మచ్చలు వస్తాయి అలాంటివి. మరి వాటన్నిటిని తీసుకుని హాయిగా ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండి మీ ఫ్యామిలీతో గడపండి.
ఆ తర్వాత చక్కగా కూర్చొని కుదుటపడి ఆలోచించండి. ఒక గొప్ప తాత్వికవేత్త ఏం చెప్పాడు తెలుసా అండి? కత్తితో కత్తిని పట్టుకున్నవాడు ఆ కత్తితోనే మరణిస్తాడంట. అలాగే ఇలా కక్షలు కార్పణ్యాలతో ఉండేవాళ్ళు ఆ కక్షలు కార్పణ్యాలతో మనం చూస్తుంటాం. ఓల్డ్ బాస్ సిటీలో ఎన్ని మర్డర్లు చూడలా, రాజకీయాలు అఫ్కోర్స్ మర్డర్లు ఉండవు అనుకుని చెప్తున్నమాట. కాబట్టి ఇవేమి కాదు, అన్నిటికన్నా ముందు ప్రేమ, శాంతి, అన్నిటి you forget everything. మీరు చేశాడు రేవంత్కి, మరి రేవంత్ చేశాడో భగవంతుడు చేశాడో తెలియదు, కానీ మీకు అదే శిక్ష దేవుడు వేశాడు. ఇక్కడ మర్చిపోండి, నేను చేశాను కాబట్టి నాకు చేశాడు, there is the matter. ఒక రకంగా చెప్పాలంటే మీకు అబ్బాయి, మీ అబ్బాయికి పూర్తి అన్నుంది, పాపం ఒక్కగానొక కూతురు పెళ్లి రోజు ముందు రోజున అంత దాష్టికం చేశారే, అది హృదయం ఉన్న మనుషులు ఎవ్వరూ హర్షించరమ్మా. So I forget about all these things. ఎప్పటికైనా మీరంతా కూడా శాంతి సమాధానంతో ఉండండి, రాష్ట్ర అభివృద్ధి కోసం తోడ్పడండి. జై హింద్, జై తెలంగాణ, జై ఆంధ్ర.